Hi friends, welcome to my channel. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు బిగ్ అప్డేట్ అయితే వచ్చింది. జనవరి రెండు వేల ఇరవై ఆరుకు సంబంధించిన డియర్నెస్ అలవెన్స్ డిఏ పెంపుపై పలు వార్తలు అయితే వస్తున్నాయి. ఏడవ వేతన సంఘం ముగిసిన క్రమంలో కొత్త పే కమిషన్లో తొలి డిఏ పెంపు ఎంత ఉండనుంది అనే విషయం పైన ఉద్యోగులు ఆతృతగా ఎదురు చూస్తున్నారు. మరి దానికి సంబంధించిన వివరాలు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. మీరు ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ చేసి షేర్ చేసుకోండి. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు అందించే డియర్నెస్ అలవెన్స్ అలాగే పెన్షనర్లకు ఇచ్చే డియర్నెస్ రిలీఫ్ హాఫ్ ఇయర్లీ సమీక్షకు సమయం అయితే వచ్చేసింది. ప్రతి సంవత్సరం జనవరి మరియు జూలైలో ఈ డిఏ పెంపు సమీక్ష అయితే ఉంటుంది. ఇప్పుడు కొత్త ఏడాది రెండు వేల ఇరవై ఆరు జనవరి నెలలోకి వచ్చిన క్రమంలో ఈసారి డిఏ పెంపు ఎంత ఉండనుంది అనే అంచనాలు అయితే వస్తున్నాయి. ముఖ్యంగా ఏడవ వేతన సంఘం ముగిసిన ఎనిమిదవ వేతన సంఘంలోకి వచ్చిన క్రమంలో తొలి డిఏ పెంపుపై అందరిలో ఉత్కంఠత నెలకొందండి. పెరుగుతున్న ద్రవ్యోల్బణానికి అనుగుణంగా కేంద్ర ప్రభుత్వం తన ఉద్యోగులకు, పెన్షనర్లకు ఇచ్చే కరువు భత్యాన్ని అంటే డిఏ డిఆర్ని మరోసారి పెంచేందుకు సిద్ధమైంది. తాజా గణాంకాల ప్రకారం ఈసారి డిఏ రెండు శాతం పెరిగి మొత్తం అరవై శాతానికి చేరుకోనుందండి. ఈ పెరుగుదల ఊహాగానాల ఆధారంగా కాకుండా లేబర్ బ్యూరో విడుదల చేసిన ఏఐ సిపిఐ అలాగే I W All India Consumer Price Index వాళ్ళ డేటా ఆధారంగా అయితే ఖరారైంది. ప్రస్తుతం ఉద్యోగులకు యాభై ఎనిమిది శాతం డిఏ అయితే పొందుతున్నారు. ఇక నవంబర్ రెండు వేల ఇరవై ఐదు నాటికి ఈ సూచి నూట నలభై ఎనిమిది పాయింట్ రెండు పాయింట్లకు చేరుకుంది. దీని ప్రకారం లెక్క గడితే డిఏ యాభై తొమ్మిది పాయింట్ తొమ్మిది మూడు శాతం వద్ద నిలిచింది. ప్రభుత్వం నిబంధనల ప్రకారం పాయింట్స్ పరిగణలోకి తీసుకోరు కాబట్టి దీనిని రౌండ్ ఫిగర్ చేసి అంటే యాభై తొమ్మిది పాయింట్ తొమ్మిది మూడు శాతాన్ని రౌండ్ ఫిగర్గా అరవై శాతంగా అయితే ప్రకటిస్తారు. ఈసారి డిఏ పెంపు చాలా కీలకమండి. ఎందుకంటే జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఆరు నుండి ఎనిమిదో వేతన సంఘం అంటే ఎయిత్ పే కమిషన్ అమల్లోకి వచ్చే అవకాశం ఉంది కాబట్టి కొత్త వేతన సంఘం అమలు చేసినప్పుడు అప్పటి వరకు ఉన్న డిఏ అరవై శాతం ప్రాథమిక వేతనంలో కలిసిపోతుంది. ఆ తర్వాత డిఏ మళ్ళీ సున్నా నుంచి ప్రారంభమవుతుంది కాబట్టి ఈ అరవై శాతం సంఖ్య భవిష్యత్తులో కొత్త ఫిట్మెంట్ ఫ్యాక్టర్ను నిర్ణయించడంలో చాలా కీలక పాత్ర పోషిస్తుందని కూడా అందరూ అనుకుంటున్నారు. ఇక లక్షలాది మంది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లకు ఈ రెండు శాతం పెంపు ఆర్థికంగా గొప్ప ఊరటను అయితే ఇవ్వనుంది. ముఖ్యంగా ఎనిమిదవ వేతన సంఘం చర్చల మధ్య ఈ పెంపు మరింత ప్రాధాన్యత అయితే సంతరించుకుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.